పేర్నమిట్ట పేర్ల మాన్యంలో ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా స్థానిక మైనార్టీ నాయకులు ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో పాల్గొని ముస్లిం సోదరి సోదరిమణులకు కేక్ కటింగ్ చేసి అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలిపిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మరియు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కందుకూరు బాబు. ఈ కార్యక్రమంలో వాసేపల్లి వెంకటేష్ రెడ్డి, వివరం గోవింద్ షైక్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడున్న పీర్ల మాన్య ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. ఈ పండగ దినంలో రాబోయే కాలంలో అల్లా ఆశీర్వాదంతో పీర్ల మాన్యంలో మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయని, ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంతకుముందు ఆగిపోయినాయి. ఇవన్నీ ముందుకు తీసుకొని వెళ్ళి ఈ పేర్లమాన్యంలో మొదటి నుంచి మేము దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాము. ఉన్న సమస్యలన్నీ తీర్చడానికి పూర్తిగా ప్రయత్నించి ప్రతి ఒక్కరూ ఈ పండగ సందర్భంలో సుఖంగా సంతోషంగా రాబోయే కాలంలో ఉండాలని అల్లాను ప్రార్థించుకుని సెలవు.
हाँ, वो बाजी जाओ कना काले जल्दी तो नाना का।
నాన్న, కొద్దిగా వెనక్కి రండమ్మా, వెనక్కి రండి. అట్రమ్మా, లోపల రా, లోపల రమ్మా, అటు రావాలి. పెట్టే.
విజయ్ కుమార్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం.